అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ సమావేశం ముఖ్య ఉద్దేశం హైదరాబాదులో వసుధ ఫౌండేషన్ ఫౌండర్ అయినటువంటి మంతెన రామరా వెంకట రామరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమం జరుగుతున్నాయి. దాని యొక్క బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి ఇక్కడ బనగానపల్లిలో శ్రీ టంగుటూరి సీనయ్య గారి ఆఫీసులో జరుగుతూ ఉన్నది. గత పది సంవత్సరాల నుంచి కూడా ఆ యొక్క సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు పిల్లలకు చదువుకునే వాళ్ళకు పుస్తకాలు, పెన్నులు ఇస్తూ, అలాగే ఎగ్జామ్స్ టైంలో ఎగ్జామ్ ప్యాడ్స్, కిట్లు, జామెట్రీ బాక్సులు అవన్నీ ఇస్తూ కూడా, తర్వాత ఈ మధ్యకాలంలో నాలుగైదు సంవత్సరాల నుంచి వాళ్ళ దృష్టి మరొక వైపు మళ్ళీ ఆరోగ్య పరంగా అనారోగ్య పైన కొంతమందికి, చెక్కుల రూపేణ కొంతమందికి ప్రతి సంవత్సరము ఇలాగే ఇస్తూ ఉన్నారు. ఆయన ఆఫీస్ దగ్గర ఆయన యొక్క శ్రేయోభిలాషుల ద్వారా అలాగే విఐపీల ద్వారా ఇస్తూ ఈరోజు కొంత కొద్ది రెండు మూడు అందులో భాగంగా ఈరోజు నలుగురికి ఎంతనా మొత్తం ఎంత ఐదు మందికి ముప్పై వేల రూపాయల చెక్కు రూపేణ మన యొక్క గౌరవనీయులు మంత్రివర్యులైనటువంటి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారి సతీమణి మరియు నా బనగానపల్లె నా ఆరోగ్యం ఫౌండ్ అయినటువంటి శ్రీ బీసీ ఇందిరారెడ్డి గారి చేతుల మీదుగా వారికి ఇవ్వడం జరిగింది.
ఐదు ఐదు మందికి ముప్పై వేలు.
ఇటువంటి వ్యక్తులు భవిష్యత్తులో వారికి ఆరోగ్యాలు అనారోగ్యాలు లేకుండా ఆరోగ్యాలు బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి సీనయ్య గారికి, అలాగే వారికి తోడ్పాటుకున్నటువంటి టీచర్ నాగరాజు, నగేష్ వీళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మంతెన వెంకటరామరాజు గారి ఆధ్వర్యంలో వసుధ ఫౌండేషన్ గారి సంస్థ ద్వారా ముప్పై వేల రూపాయలు అనారోగ్యంతో బాధపడుతున్న ఐదు మందికి ఇవ్వడం జరిగింది. మంతెన వెంకటరామరాజు గారు గతంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన వృద్ధ వృద్ధులకు కూడా వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఆదుకుంటున్నారు. అలాగే గతంలో కూడా ఆయన కరోనా టైంలో కూడా చాలామందికి ఆర్థిక సహాయం అందించాడు. రాబోయే కాలంలో కూడా ఆయన బుక్కులు ఇవ్వాలని మేము కోరినాము. ఆయన బుక్కులు ఇచ్చేందుకు సంసిద్ధమయ్యాడు. కాబట్టి రాబోయే కాలంలో కూడా వాళ్లకు బుక్కులు ఇచ్చేటట్టు ఏర్పాటు చేసి ఆ వసుధ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి వెంకటరామరాజు గారు ఆయురారోగ్య శ్రేష్ఠ వాళ్ళతో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే గతంలో కూడా అక్క ద్వారా వసుధ ఫౌండేషన్ నుంచి మూడు నాలుగు సార్లు అక్క ద్వారా కూడా ఇప్పించడం జరిగింది. ఎందుకంటే అక్క కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. అలాగే అక్క నా ఆరోగ్యం నా బనగానపల్లె కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి బనగానపల్లెను ఒక ఆదర్శవంతమైన బనగానపల్లె చేయాలనే తలంపుతో ఆ మహత్తరమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసింది. కాబట్టి బనగానపల్లె పట్టణ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏమంటే ప్లాస్టిక్ నివారించి మన ఇందిరమ్మక్క గారికి తోడ్పడాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం చేస్తుంది.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వసుధ ఫౌండేషన్ ఆ, ఆ, చైర్మన్ మంతెన వెంకట రామరాజు గారి ద్వారా ఈరోజు ఆ,
ముప్పై వేలు.
ఉమ్, ముప్పై వేలు దాకా ఒక ఐదు మందికి చెక్కులు పంపిణీ చేయడం సీనయ్య ద్వారా జరిగింది. సీనయ్య ఆ, చాలా పన్నెండు సంవత్సరాల నుంచి కూడా చాలా మందికి ఈ చుట్టుపక్కల గ్రామాలలో వాళ్ళందరికీ కూడా ఎవరికి ఆరోగ్యం బాగలేకున్నా కూడా ఆ ఫౌండేషన్ వారికి తెలియజేసి ఈయన ద్వారా సహాయం చాలా మంది పొందుతున్నారు. ఇలాంటి సేవా కార్యక్రమం ఆ, చేయడం అనేది సీనయ్య గారికి నిజంగా చాలా గొప్పతనము, గొప్ప మనసు అయింది. ఆ, ఇప్పుడు ఈ మధ్య కూడా మేము నా బనగానపల్లె నా ఆరోగ్యం అనే పేరుతో ప్లాస్టిక్ నివారణ ఆ, కూడా చేస్తున్నాము. దానికి కూడా ఈయన చాలా కష్టపడుతున్నారు, అందరినీ మోటివేషన్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సక్సెస్ కావడానికి ఫుల్ సపోర్ట్గా ఉన్నారు నాకు. ఆ, ఆ, అలాంటి సీనయ్య ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వసుధ ఫౌండేషన్ వారు ఆ, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే పిల్లలకి, ఆ, చదువుకునే పిల్లలందరికీ పుస్తకాలు ఇవ్వడము, ఆయుర ఆరోగ్యం సరిగా లేని వాళ్ళందరికీ కూడా ఇట్లా ఐదు వేల నుంచి దాదాపు ఇరవై వేలు దాకా ఆ, వారి వారి ఆరోగ్యం బట్టి ఇవ్వడము. తర్వాత ఇంకా వాళ్ళు ప్లాస్టిక్ నివారించాలనే ఆలోచనతో సీనయ్యను కూడా అడిగారంట, మేము ఎలా చేస్తున్నాము, ఆ, మేము కూడా అలా ఫాలో అవుతాము అనే ఆలోచన రావడము. నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.